ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. చిలుక ప్రశ్న శాస్త్ర ప్రకారం మన జానకిరామ్ని అడిగి చూద్దాం. అలాగే అనురాధ నక్షత్రం వారిది, జ్యేష్ఠ నక్షత్రం వారిది, వృశ్చిక లగ్నంలో పుట్టిన వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూడు జానకి. జానకిరామ్ దశ యోగం బలం వృశ్చిక రాశి జాతకం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది అడవపడ్డ పనిది భవపడే లక్షణంది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది చేసే పనిది ఇల్లుది జాగది భూమిది వ్యవసాయంది శేగం షేగి తులారాశి యోగ బలంది అనుకున్న పనిది మనసులో కోరిక మనోవాంఛ ఫలము ఎట్లా ఉంది. మరి జాతకంలో సాయిబాబా వచ్చిండండి పేరు మీద, వృశ్చిక రాశి వారి పేరు మీద షిరిడి సాయిబాబా వచ్చిండు. అలాగే మాత్రం అభయాంజనేయ స్వామి వచ్చిండు. మరి పేరు మీద మాత్రం సరస్వతి దేవత వచ్చింది. వృశ్చిక రాశి వారికి చాలా వరకు మాత్రం ఈ నెల మాత్రం అనుకూలంగా ఉన్నదండి. వారి పేరు మీద ఏ పని చేసినా కానీ లక్ష్మీకళ యోగ బలం ఉంది. కాగల కార్యం గాంధర్వులే చేయగలుగుతారు అన్నట్టు ఏ పని చేసినా కలిసి వస్తుంది వారి జాతక బలంలో. శుభకార్య విషయంలో కావచ్చు, అలాగే గృహ నిర్మాణ విషయంలో కావచ్చు, చేసే వృత్తి వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, లక్ష్మీకళ యోగ బలం వచ్చింది. వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది వారి పేరు మీద. జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం కరెక్ట్ ఆంజనేయ స్వామిని పూజ చేయాలండి. అనురాధ నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయాలి. కానీ మాత్రం భార్యాభర్తల చిక్కులు చికాకులు ఉంటే మాత్రం అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి వారి పేరు మీద. అలాగే ఆకస్మికంగా వారి ఇంట్లో కొన్ని శుభకార్యాలు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం పాత మిత్రులు వారి ఇంటికి దరిచేరేది వచ్చే అవకాశం ఉంది. అతిథులు వచ్చే అవకాశం ఉంది. ఉల్లాస వాతావరణం ఉంటుంది, ఒక పండుగ వాతావరణం ఉంటుంది వారి జాతకంలో. చాలా కాలం నుంచి శత్రువులుగా ఉన్నవారు మిత్రులుగా అయ్యే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. వారి మీద ఉన్న ప్రాబ్లమ్స్లు చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ధన విషయంలో, రుణ విషయంలో, రుణ విషయంలో, వ్యవసాయ విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డిసెంబర్ నెల చాలా వరకు కీలకంగా ఉంటుంది వారి జాతక బలంలో. రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అనురాధ నక్షత్రం ఉన్నవారికి కొద్దిగా ఇబ్బందికరమైన యోగం ఉంటుంది ఆ రాజకీయ రంగంలో. వ్యాపార బలంలో చూడాలంటే మాత్రం మూడు కాలు మూడు కాయలు ఆరు పువ్వులు అన్నట్టు నడుస్తుంది వారి వారి జాతకాన. ముఖ్యంగా వీరి జాతకంలో విదేశానం, ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే విద్యార్థులకు ఉద్యోగస్తులకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, అలాగే పెండింగ్లో పడ్డ వాళ్ళు కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే సం గర్భిణీ స్త్రీలకు సంతాన యోగ బలం మంచిగా ఉంటుంది. చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే అనారోగ్య వారంలో పడ్డ వాళ్ళు మాత్రం వారికి ఆరోగ్యం చేకూర్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం మంచి యోగ బలం కలిసి వస్తుంది.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నూటికి మాత్రం తొంభై శాతం మంచిగా ఉందండి. పది పర్సెంట్ కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. కాబట్టి ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. కానీ గృహంలో ఉల్లాస వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం అందరితో సఖ్యత ఉంటుంది. మరి జాతకంలో వివాదాలకు మాత్రం దూరం ఉండాలి. మీరు మధ్యవర్తి మాత్రం కావద్దు ఈ రాశివారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే స్నేహితులు కూడా సహకారం చేసే అవకాశం ఉంది. పాత మిత్రులు పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. విహార యాత్రలు కూడా తిరిగే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే మాత్రమే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం దైవ దైవ సందర్శనలో కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఆధ్యాత్మిక ధోరణిలో కూడా తిరిగే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. అని ఎటు పోయిన వీరికి ఉల్లాస వాతావరణం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఇంట్లో చాలా కాలం నుంచి ప్రాబ్లమ్స్, ధన చిక్కులు కానీ, రుణ చిక్కులు కానీ, అలాగే మాత్రం సంతానం చిక్కులు కానీ, ఆరోగ్య చిక్కులు కానీ, పెద్ద నుంచి ఇబ్బందులు కానీ, ఇలాంటి సమస్యలు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే కానీ ముఖ్యంగా మాత్రం లక్కీ నెంబర్ ఆరు వస్తుంది, తొమ్మిది వస్తుంది, ఐదు వస్తుందండి. వీరికి శుక్రవారం, అలాగే మంగళవారం, అలాగే బుధవారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆంజనేయ స్వామికి పూజ చేయటం, లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే వీరి జాతక బలంలో వెంకటేశ్వర స్వామికి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. శనివారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వస్త్ర విషయాల్లో అయితే వీరికి ఏ వస్త్రం ధరించినా మంచిగానే ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ దిక్కు చెప్పాలంటే దక్షిణ దిక్కు చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అన్ని దిక్కులు మంచిదే కానీ అన్నిటికంటే దక్షిణ దిక్కు మంచిది వీరి జాతక బలానికి. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం చాలా వరకు ఎన్ని ఇబ్బందులున్నా తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది. అది ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారైనా సరే కలిసి వస్తుంది. రెవెన్యూ రంగం వారైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నీటిపారుదల శాఖ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా డ్రైవింగ్ రంగంలో ఉన్నవారు కొన్ని ఇబ్బందులు తప్పవు వీరి జాతకంలో. ఆర్టీసీ రంగం కావచ్చు, రైల్వే రంగం కావచ్చు, ట్రాన్స్పోర్ట్ రంగం సంబంధించిన వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. వ్యాపారస్తులకు మాత్రం ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు మాత్రం చాలా వరకు ఆ కళామ తల్లి ఆశీర్వాదించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే క్రీడాకారులు కూడా మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే పెద్దల సహకారం కూడా ఉంటుంది. బాల బాలికలకు, విద్యార్థులకు, విద్యార్థినులకు విద్యా విషయంలో సరస్వతి మాత కటాక్షం ఉన్నదండి. సరస్వతి దేవత వచ్చింది. అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం శాంతగుణంతో నడిస్తే చాలా వరకు మంచిది. చాలామంది రెచ్చగొట్టాలని చూస్తారు, నిదానం నడవడం మంచిదండి వీరి జాతక బలానికి. ఆ కళారంగంలో చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో మాత్రం కరెక్ట్ సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, డైరెక్టర్లు, నిర్మాతలు, దర్శకులు, అలాగే వీరి జాతక బలానికి మాత్రం నటీనటులు, సాంకేతిక నిపుణులు, సంగీత కళాకారులు, గీత రచయిత రాశి వారికి చాలా వరకు గవర్నమెంట్ నుంచి అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశాలు ఉంటాయి. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పెద్దల ఆస్తి చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ భూమి తగాలు భూమి తగాదాలు, గృహ తగాదాలు ఉన్నవారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వ్యవసాయ రంగంలో మాత్రం మిశ్రమ ఫలితాలు ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చెప్పాలంటే ముఖ్యంగా మాత్రం ఎక్కువ మందిని మాత్రం నమ్మవద్దు. రాబోయే కాలంలో మోసాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ధన విషయంలో మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరికి ఉన్న ప్రాబ్లమ్స్ మాత్రం బయటి వారు సాయం చేసే అవకాశం ఉందండి. అయిన వారైతే సాయం చేయరు. అయిన వారు మాట సాయం చేస్తారు కానీ చేయి సాయం అయితే చేయరు. చేయి సాయం మాత్రం బయటి వారే చేసే అవకాశం ఉంటుంది. వీరు రుణం తీయాలనుకున్నా కూడా బయట బయట తీయటమే మంచిది, కానీ దగ్గర వారికి తీస్తే మాత్రం ఇబ్బందులు పాలే అవకాశం ఉంటుంది, అవమానం పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం స్త్రీలు మాత్రం సంతానం చిక్కులున్నవారు, సంతాన దోషం ఉన్నవారు, సంతానం కలగకపోవటం కానీ, కలిగి నిలవకపోవటం కానీ, అలాగే మాత్రం సంతానం వికలాంగులతో పుట్టడం కానీ, అలాగే మాత్రం సంతాన బాలరిష్ట దోషాలు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం వారి కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. కులదేవత అంటే ఏ ఏ అమ్మవారైనా సరే, దుర్గామాత కావచ్చు, కనకదుర్గమ్మ కావచ్చు, అలాగే మాత్రం లక్ష్మీదేవత కావచ్చు, సరస్వతి దేవత కావచ్చు, గాయత్రి మాత కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, అలాగే కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, ఉజ్జయిని కాళికమాత కావచ్చు, ఏ దేవత అయినా సరే సర్వరూపాలు ఉంటాయి. అమ్మవార్లను పూజ చేయటం మంచిది. ముఖ్యంగా పసుపు కుంకుమార్చన పూజ చేయించడం చాలా వరకు మంచిది. సువాసిని పూజ చేయించడం కూడా మంచిది. వివాహమైన వారు కూడా చేపి చేయొచ్చు, వివాహం కాని వారు కూడా చేయొచ్చు. శుభకాల ఘడియ ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం దృష్టి దోషం అధికం ఉంటుంది కాబట్టి ఈ దృష్టి దోషం పోవడానికి మాత్రం ఎక్కువ శాతం మాత్రం ఇతరుల విషయాల్లో ఇన్వాల్వ్ కావద్దండి. కానీ ఎవరైనా మాత్రం మీకు ఇబ్బంది పెట్టాలనుకుంటే పెట్టాలనుకుంటే మాత్రం అంతా మనం మంచిగా అనుకుంటే చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు పెట్టుకోవద్దు, పాజిటివ్ ధోరణిలో నడిస్తే చాలా వరకు మంచిది. అలాగే చేసే వృత్తి వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయడం, లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం మంచిది. అన్నీ ఒకటేసారి చేయాలని ఏం లేదంటే మీకు వీలైనప్పుడు మాత్రం అప్పుడప్పుడు చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.